తాగునీటికి ఇబ్బంది లేకుండా చూడాలని కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. మార్కాపురం సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్తో కలిసి దోర్నాల మండలంలో పర్యటించారు. చిన్నదోర్నాల గ్రామంలో ట్యాంకర్ల ద్వారా మంచినీటిని పంపిణీ చేస్తున్న తీరును పరిశీలించారు.
ఊర్లో వచ్చేస్తే మాకు మా సొంత దగ్గరికి వచ్చేస్తుంది, పైప్ లైన్ మేము పంప్ చేస్తాం.
స్థానికంగా ఉన్న మంచినీటి పథకాలు ఎండిపోయాయని, ఈ గ్రామాల్లో 2000 మంది జనాభా ఉన్నారని, 4 ఏజెన్సీల ద్వారా మొత్తం 20 మంచినీటి ట్యాంకర్లను రవాణా చేస్తున్నామని అధికారులు కలెక్టర్కు చెప్పారు. స్థానికంగా ఉన్న జాతీయ రహదారి విస్తరణ పనుల వల్ల మంచినీటి పైపులు వేయడంలో జాప్యం జరుగుతుందని చెప్పారు. పైపు లైను త్వరగా వేస్తే సాగర్ నీటిని ఈ గ్రామానికి తీసుకురావచ్చని అధికారులు తెలిపారు. ఇప్పటికే గ్రామంలో ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి కనెక్షన్ ఉన్నట్లు చెప్పారు. దీనిపై కలెక్టర్ స్పందిస్తూ పైపు లైన్ పనులు త్వరగా పూర్తి చేసేలా జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అధికారులతో సమావేశం ఏర్పాటు చేస్తానని అన్నారు. కలెక్టర్ వెంట RWS SE Balashankarrao, మండల స్థాయి అధికారులు ఉన్నారు.
లేదంటే ఇంకో ట్యాంకర్ కూడా వస్తుంది.
ఇక్కడ ఒక టీచర్ ఉండేవాళ్ళు మేడం. అతను ప్రమోషన్ మీద బయటకు వెళ్ళారు మేడం. తర్వాత ఆయన ప్లేస్లో ఎవరిని వేయలేదు మేడం. ఒక 5 మంది ఉన్నారు మేడం. గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు మేడం. అయితే వీళ్ళకి గ్రామ కంటకులు ఒక 7 ఎకరాల స్థలం ఉందండి. వాళ్ళు అక్కడెక్కడ ఇల్లు కట్టుకుని అలా జరుపుకుంటూ ఇక్కడికి వచ్చారు మేడం. అయితే ఏమైంది?
పట్టాలు ఇచ్చారు మేడం మనకు. అంటే గవర్నమెంట్ చుక్కల భూమి మేడం. ఇక్కడ వచ్చేసరికి 22 మందికి ఇచ్చారు మేడం.
280 ఎంత వస్తుంది?
280.
280. వీక్లీ మన మండే నుంచి సాటర్డే వరకు వర్క్ జరిగింది. సో మళ్ళీ నెక్స్ట్ మండే చూస్తే పేమెంట్.